పుస్తకం ఆవిష్కరించడానికి వెంకటేశ్వర సుప్రభాతం లాగా చంద్రశేఖరరావు గారు రచించిన అగస్త్యేశ్వరాలయం అనే పుస్తకం సాహిత్య సంబంధంగా ఉపయోగించారు. దేవాలయానికి సంబంధించినటువంటి ప్రపంచంలో కూడా ఎన్నో శివాలయాలు అమెరికాలో కూడా ఉన్నాయి. ఏ శివాలయానికి పట్టినటువంటి అదృష్టం ఈ అగస్త్యేశ్వరాలయానికి పట్టింది. ఎందుకంటే మహాకవి పుట్టపర్తి నారాయణాచార్యుడు గారు ఇక్కడ ఆ మూల ఆ విగ్రహం ఉన్నది కాదు, ఆ మూల కూర్చొని నేను ప్రవేశించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి.
సత్కరించబోతున్నారు. మీ కరతాళ ధ్వనులతో వారికి thank you. తదుపరి అవధాన కంఠీరవ గంధపు మాలతో వారిని సన్మానిస్తున్నారు. మీ చప్పట్లు అందిస్తే చాలా చక్కగా ఉంటుందని మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్. Thank you. తదుపరి మరి ఇంకా తాను కూడా విషయం తరఫున హర్షవర్ధన్ రెడ్డి గారు. తదుపరి కొండేటి ఫౌండేషన్ వారిని కోరుతున్నాం. నిజంగా కవికి ఎంత గౌరవం, మరి చప్పట్లు గట్టిగా అందిద్దాం మనసుతో ఆయన డబుల్.
పుస్తక ఆవిష్కరణకు హాజరైన అందరికీ నమస్కారం. సంక్షిప్తంగా సమాచారం అందించమని సభాధ్యక్షులు వారు సూచించారు. మీ సూచన ఆమోదయోగ్యం, అనుసరణీయం, ఆచరణీయమని తెలియజేస్తూ, అగస్త్యేశ్వర స్వామి పుస్తకానికి సంబంధించి నరాల రామారెడ్డి గారు మాట్లాడుతూ ఒక చిన్న పుస్తకానికి పెద్ద సభ ఏర్పాటు చేశారు అని చెప్పారు. నిజమే, నూటికి నూరు పాళ్ళు. అయితే ఈ పుస్తకానికి నేనైతే ఏమని పేరు పెట్టేవారంటే, మనకు తెలియని మన అగస్త్యేశ్వర స్వామి ఆలయం అని పేరు పెట్టేవారు. మనకు తెలియని మన అగస్త్యేశ్వర స్వామి ఆలయం. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, పుస్తకాన్ని ఆవిష్కరించిన తర్వాత పుస్తకంలో ఏముంది అనేటువంటి విషయాన్ని చెప్పడం అనేది ఆనవాయితీ. అయితే పుస్తకంలో ఏముంది అనేటువంటి విషయాన్ని చెప్పిన తర్వాత పుస్తకాన్ని ఆవిష్కరించే కొత్త సంప్రదాయాన్ని ప్రారంభించాలనుకున్నాం. ఎందుకంటే పుస్తకావిష్కరణ తర్వాత సభ అయిపోయిందని వెళ్ళిపోయేవారు చాలా మంది ఉంటారు. అందువల్ల పుస్తకంలో ఏముందో తెలిసిన తర్వాత అందరినీ ఇంటికి పంపించడం అనేది ఒక మంచి సాంప్రదాయంగా భావించి నేనే ఆవిష్కరణ కంటే ముందు సమీక్ష పెట్టండి అని సూచించాను. మరి అగస్త్యేశ్వర స్వామి ఆలయానికి సంబంధించినటువంటి ఈ పుస్తకాన్ని రచించినటువంటి రచయిత పేరు డాక్టర్ ఐఎల్ఎన్ చంద్రశేఖరరావు గారు. వీరు పెండ్లిమర్రి ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో హిస్టరీ లెక్చరర్ గా పనిచేస్తున్నారు. తెలుగు ఎంఏ పూర్తి చేశారు, చరిత్రలో కూడా ఎంఏ పూర్తి చేశారు. చరిత్ర మీద ఉన్న మక్కువతో ఆయన చరిత్ర అధ్యాపకుడు అయ్యారు. ఆంధ్రభూమి, ఆంధ్రపత్రిక, ఆంధ్రప్రభ ఇలాంటి సాక్షి, ఈనాడు లాంటి అనేక పత్రికల్లో ఇప్పటి వరకు ఆధ్యాత్మిక రంగానికి సంబంధించి ఆరు వేలకు పైగా వ్యాసాలు రాసినటువంటి రచయిత ఐఎల్ఎన్ చంద్రశేఖరరావు గారు. మీకు ఇంకొక విషయం చెప్పాలి. ఈనాడు దినపత్రికలో ప్రతి ఆదివారం సంపాదకీయం వస్తుంది. వారంలో ఆరు రోజులు రాసేటువంటి సంపాదకీయం రకరకాల సమకాలీన పరిస్థితుల మీద రాస్తే, ఆదివారం రోజు మాత్రం ఆటవిడుపుగా మన సంస్కృతి, మన సంప్రదాయాలు, మన భాష, దీనికి సంబంధించినటువంటి అంశాలపైన సంపాదకీయం రాస్తారు. ఆ సంపాదకీయం రాసేటువంటి వ్యక్తి ఐఎల్ఎన్ చంద్రశేఖరరావు గారు ఈనాడు. ఇంతవరకు ఇలాంటి ఆధ్యాత్మిక క్షేత్రాలకు సంబంధించి అది శ్రీశైలం కావచ్చు, తిరుమల తిరుపతి దేవస్థానం కావచ్చు, కోదండరామస్వామి ఆలయం కావచ్చు, ఇంకా రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక ప్రముఖ ఆలయాలకు సంబంధించి ఇప్పటి వరకు ముప్పై మూడు పుస్తకాలు రాశారు ఐఎల్ఎన్ గారు. ఇది ఈరోజు మనం ఆవిష్కరించుకుంటున్నటువంటి పుస్తకం ముప్పై నాలుగవ పుస్తకం ఇది. మరి ముప్పై నాలుగు పుస్తకాలు రాసినటువంటి ఐఎల్ఎన్ గారు ఈరోజు అగస్త్యేశ్వర స్వామి ఆలయానికి సంబంధించినటువంటి పుస్తకాన్ని ఇంత ఆలస్యంగా ఎందుకు రాశారు, అసలు ఎందుకు రాయలేదు అనేటువంటి విషయం కొంత ఆసక్తికరంగా ఉంది. ఆ విషయం ఎందుకంటే ఐఎల్ఎన్ గారు పుట్టింది పూర్వమిల్లలో.
అందులో భాగంగా ఒక రచయితగా, కవిగా గుర్తించి అయ్యలం చంద్రశేఖరరావు గారిని కూడా ఇక్కడ ఈ కార్యక్రమానికి ఆహ్వానించారు. వారు వచ్చి ఇక్కడ సత్కారం అందుకున్నారు. ఆ సత్కారం అందుకున్నటువంటి ఆ సమయంలో జరిగినటువంటి ఒక చిన్న సంఘటన ఏంటంటే, మన కొనిరెడ్డి గారికి ఆడంబరం ఎక్కువ, చిన్నదైనా పెద్దగా చేయడం అనేది నరాల రామారెడ్డి గారు ఎంతవరకు చెప్పారు. ఆర్భాటంగా, ఆడంబరంగా, ఉత్సాహంగా, ఎంతో ఉత్తేజంగా కార్యక్రమాన్ని నడిపే క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి పుట్టపర్తి నారాయణాచార్యుల వారికి పూలమాల వేయాలా, అలాగే శివాలయంలో రచయితలందరినీ తీసుకొచ్చి ప్రత్యేక పూజలు చేయించాలా అని చెప్పేసి ఆ రోజు వారు శివాలయానికి తీసుకొచ్చారు. అందులో భాగంగా శివుణ్ణి దర్శించుకున్నారు అయ్యలేని గారు. తర్వాత పుట్టపర్తి గారి దగ్గర కూడా నివాళులర్పించారు. ఆ సమయంలో వారి మదిలో మెదిలిన ఆలోచన ఏంటంటే, ఇన్ని ఆలయాల గురించి రాశారు, నేను పుట్టపర్తిలో ప్రొద్దుటూరులో ఉన్నటువంటి శివాలయం గురించి కూడా ఒక మంచి విశేషంతో ఆ కథను రాస్తే నాకు బాగుంటుంది అనేటువంటి ఆలోచన వారికి కలిగింది. ఎప్పుడు కలిగిందంటే శివచంద్రారెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి ఆ ఉగాది పురస్కారాలు. మరి అది కార్యరూపం దాల్చింది ఎప్పుడు అంటే, మళ్ళీ కొనిరెడ్డి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలోనే శివచంద్రారెడ్డి గారు అయ్యలేని గారు ఈ పుస్తకాన్ని రాశారని తెలుసుకున్న వెంటనే ఆ పుస్తకాన్ని నా కొనిరెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో నేను ఆవిష్కరిస్తానంటూ వారికి అభయం ఇచ్చారు. దానికి పుస్తకానికి అయినటువంటి ఖర్చును వారే భరించి ఆ పుస్తకాన్ని ప్రింట్ చేయించారు.
సభకు నమస్కారం. నేను పుట్టింది మా అమ్మమ్మ వాళ్ళ ఊరైనటువంటి ఈ ఊర్లోనే. అందుకే ఎంతో మంది మహాకవులు అవధానాలు జన్మించినటువంటి ఈ గడ్డ మీద పుట్టేటటువంటి అవకాశం కలగడమే నాకు ఆ సాహిత్యం పట్ల అభిలాష కలిగిందేమో అని ఈరోజు నాకు కొత్తగా ఆలోచన వస్తుంది. మరొక అంశం ఏమిటంటే, ఈ మధ్య నరాల రామారెడ్డి స్వామి గురించి ఒక సావనీరు వేస్తే రాజుగారు మీరు కూడా అభిప్రాయం రాయండి అన్నారు. దర్శించుకున్న తర్వాత వారి ఆశీస్సులు పొందిన తర్వాత నా రచనా వ్యాసంగం అంతా పూర్తిగా ఆధ్యాత్మిక వైపుకు మళ్ళింది. మళ్ళీ మన సంస్కృతి, మన పండుగలు, మన పురాణాలు, మన సంస్కృతిలో ఉన్నటువంటి వివిధ బాధ్యతలు, వీటన్నింటికి తోడు ఆలయాలను గురించి రాయడం ప్రారంభించిన. ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో ఆలయ దర్శనం అనేటటువంటి ఒక పేరుతో రెండు వేల నాలుగవ సంవత్సరం నుంచి రెండు వేల ఇరవైవ సంవత్సరం వరకు వారానికి ఒక గుడిని గురించి కలర్ ఫోటోలతో సహా నేను ఆర్టికల్స్ రాసిన. కరోనా వచ్చి ఆ పత్రిక మూసేంత వరకు నేను రెగ్యులర్ గా రాయడం జరిగింది. అంతేకాకుండా చిన్నతనం నుంచి కూడా నాకు పర్యాటకం అంటే ఇష్టం. అవి కూడా అనేక ఆలయాలను దర్శించుకుని అక్కడికి పోయినటువంటి సమయంలో వాటి చరిత్రలు సేకరించుకున్నాను. ఏమాత్రం ఆలోచించకుండా గో హెడ్ అన్నారు. చివరికి పుస్తకం అనేటటువంటిది వస్తే, వచ్చిన తర్వాత పుస్తకాలు పంపిస్తే నేనే ఆవిష్కరించాలా అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహించినారు. నిజంగా.
అది గౌరవనీయులు.
పెద్దలు మన శాసనసభ్యులు నంద్యాల వరదరాజుల రెడ్డి గారి చేతుల మీదుగా కోటిరెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరగడం నేను చేసుకున్నటువంటి ఏ జన్మలో పుణ్యమాన్ని నేను భావించుకుంటూ, పెద్దలు చెప్పారు ఈ అగస్త్యేశ్వర స్వామి దేవాలయం గురించి. వాళ్ళు చెప్పిన దానికి నేను చాలా ఇక్కడ నేను అనుకోకుండా మార్కెట్ యార్డ్లో తెల్లవారు చూసే పేపర్లో శివాలయం బయలుదేరుతుంది అని అన్నారు. దానికోసమే నేను శివాలయం చైర్మన్ గా రావడం, అది ఆ శివుని ఆశీస్సులతో ఈ యొక్క దేవాలయాన్ని నా చేతి వంతున లేకుండా ఉత్తర దక్షిణ గోపురాలు కట్టించి ప్రతిష్ఠ చేయడం కూడా చాలా అదృష్టంగానే భావిస్తున్నాను. ఇకపోతే ఈ సభకు ఇచ్చేసినటువంటి గౌరవ పెద్దలు నంద్యాల వరదరాజుల రెడ్డి గారికి అందరికీ, ఈ పుస్తక రచయిత ఐఎన్ఎల్ చంద్రశేఖరరావు గారికి, రామారెడ్డి గారికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ శివాలయం ఎంతో పవిత్రమైనటువంటిది. ఎందరో కవులు, కళాకారులు శివతాండవం రచించినటువంటి పుట్టపర్తి నారాయణాచార్యులు కూడా మన ప్రొద్దుటూరు వాసి. ఆయన ఎంతో ఈ యొక్క శివతాండవం దేశ విదేశాల్లో కూడా మంచి పేరు ప్రతిష్ట తెచ్చినటువంటిది. ఈ శివాలయం ప్రతిష్ట దశ దశలా విస్తరింపజేసినటువంటి వారు ఆయన. మేము పుస్తకం రాస్తున్నాము, దానికి మీరు ఆర్థిక సాయం చేయాలని, ఆర్థిక సాయమే కాదు, ఆయన అన అడగడం కూడా అడిగిన వెంటనే నాకు అదృష్టంగానే భావించాను, కానీ ఆర్థిక సాయం చేసినట్లు కాదు. ఎందుకంటే ఈ శివాలయంలో ఒక కమిటీ చైర్మన్ గా ఉండి ఎన్నో మంచి పనులు చేసినారని నేను అనుకుంటున్నాను. దానికి నా చేతుల మీద ఈ రోజు ఫౌండేషన్ ద్వారా పెద్దలు గౌరవనీయులు నంద్యాల వరదరాజుల రెడ్డి గారి చేతుల మీద జరగడం కూడా నేను చాలా సంతోషపడుతున్నానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇక్కడ చేసినటువంటి వారి అందరికీ కూడా పేరు పేరున మరోమారు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రొద్దుటూరు నడిబొడ్డున మన శివాలయం ఉంది. కొన్ని వందల సంవత్సరాల కింద పూర్వీకులు ఇంత సెంటర్లో ఈ అగస్త్యేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మించిన దానివల్ల దీని భవిష్యత్తులో ఉద్యోగాన్ని ఏర్పడుతుందనే మంచి ఆలోచనతో ఈ యొక్క ఆలయాన్ని ప్రభుత్వం నిర్మించారు. కాబట్టి వాళ్ళు పూర్వీకులు అనుకున్న దాని మాదిరిగానే వారు దేవాలయం. కాబట్టి అందరికీ అందుబాటులోని అప్పటి ఇట్లా పక్క వచ్చి దేవుని దర్శనం చేసుకునేటంత మంచి అవకాశం కల్పించిన పూర్వీకుల దేవాలయం నిర్మించిన వారందరూ కూడా చేస్తున్నాను.
అగస్త్యేశ్వర ఆలయం గురించి కొంతమందికి వివరంగా తెలిసి ఉండొచ్చు, తెలియకుండొచ్చు అనే ఒక మంచి ఉద్దేశంతో అయ్యారం చంద్రశేఖరరావు గారు ఈ పుస్తకాన్ని దాని యొక్క పూర్వాపరాలను సేకరించి ఈ పుస్తక రూపంలో తయారు చేసి మనందరికీ అందించడం జరుగుతుంది. అందరికీ కొంతమందికి తెలిసిండొచ్చు, తెలియని నాకైతే తెలియదు. కాబట్టి తెలియని వాళ్ళందరికీ దీని యొక్క పూర్వాపరాలని ఏ విధమైన పద్ధతుల్లో దేవాలయ నిర్మాణాన్ని పూర్వీకులు చేపట్టడం జరిగింది. పుస్తకం చూస్తే దాంట్లో సంబంధం తెలుస్తాయి. కాబట్టి ప్రజలకు తెలియాలనే మంచి ఉద్దేశంతో ఈ యొక్క పుస్తకావిష్కరణ చేసిన చంద్రశేఖర గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయనకు సహకరించిన ప్రత్యేక అవకాశం కల్పించిన కోవిడ్ ఫౌండేషన్ స్వచ్ఛందారెడ్డి గారు కూడా మమ్మల్ని హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదైనా ఒకటి మంచి పని చేయాలంటే ఆర్థిక స్థానంలో లేని కారణంగా కొంత ఆలోచిస్తాను ఎప్పుడు. మరి ఇటువంటి శివచంద్రారెడ్డి గారు సహాయం అందించిన కూడా ఇప్పుడు పుస్తకావిష్కరణ చేసుకోగలుగుతున్నాం. కాబట్టి ఇది మనకి దేవాలయంలో ఉండబడిన పూర్వీకులు పెట్టారు. వాళ్ళ ఆస్తులన్నీ దేవాలయాలు రాయించుకున్నారు. ఇప్పుడు చూస్తే పెద్ద పెద్ద కొండలను ఎక్కడ తీసుకువస్తున్నారు అనేది మనకు ఇంకా ఇప్పటికీ కూడా అర్థం కాని విషయం. అప్పుడు ట్రాక్టర్లు లేవు, టిప్పులు లేవు, ట్రైన్లు లేవు, ఏం లేవని పరిస్థితుల్లో పెద్ద పెద్ద కొండవాళ్ళని తీసుకొని వచ్చి కట్టి వాళ్ళు రాబోయే తరాల వాళ్ళు ఈ యొక్క దేవుడికి ధూపదీప నైవేద్యాలు ఆనంద పాలన తీస్తారో లేదో ఒక ఆలోచనతో వాళ్ళ సర్వస్వం గురువులన్నీ రాయించి దేవాలయానికే కాదు చాలా దేవాలయానికి ఎక్కడికైనా కూడా వాళ్ళ ఆస్తులు దేవాలయానికి రాయించుకున్నారు. ఆ ఆస్తులు దేవాలయానికి పూర్వీకులు కొన్ని వందల సంవత్సరాల కిందట రాయించి ఈ భూమిలో వచ్చిన ఆదాయంతో దీన్ని అభివృద్ధి చేయమని చెప్పి ధూపదీప నైవేద్యాలు చేయమని చెప్పి వాళ్ళు రాయించుకుంటే ఇప్పుడు కాలంలో వాళ్ళందరూ ఎక్కువ దేవుని సొమ్ము చేయమని ఉన్నాం. సిద్ధమైన దేవుని సొమ్ముగా పెట్టుకున్నారు. ఎవరి హృదయంతో, దయార్థ హృదయంతో వాళ్ళు దేవాలయాన్ని కట్టి వాళ్ళ ఆస్తులు రాయించిపోతే ఆ ఆస్తులు పిల్లరా సిగ్గు శరం ఉండాలి. కాబట్టి అటువంటి దేవాలయాలు పూర్వీకులు వరకు ఇది కూడా పట్టణం నడిబొడ్డున నిర్మించిన అన్ని రకాల ఇది ప్రజలకు అందుబాటులో ఉంది. దాన్ని దేవుని దర్శించిన వారందరికీ ఎన్ని రకాల మేలు జరుగుతున్నాయో జరిగిన వాళ్ళకే తెలుస్తుంటది. కాబట్టి సారాంశాన్ని అగస్త్యేశ్వరుడు ఎక్కడ వచ్చినాడు, ఎట్లా వచ్చినాడు అనే దాని గురించి ఇంకా చంద్రశేఖరరావు గారు ప్రజలకందరికీ తెలియజేసే కోసం ఇంకా ఈ పనికి పూనుకున్న దానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా కూడా ఎక్కువ పుస్తకాలు తయారు చేసేందుకు పంపిణీ చేయండి, అందరికీ కూడా తెలుస్తుందని తెలియజేస్తూ అందరికీ నమస్కారం.